అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం జనవరి మాసం 23వ తేదీ శుక్రవారం రోజున kumbha rasi వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ముందుగా నేటి పంచాంగం. తిథి పంచమి, వారం శుక్రవారం, నక్షత్రం పూర్వభద్ర, యోగం పరిగ, కరణం భవ. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు స్పష్టంగా ఉండే రోజు. గత కొన్ని రోజులుగా మనసులో ఉన్నటువంటి ఆలోచనలు తొలగిపోతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు మంచి దారిని చూపించే అవకాశం ఉంటుంది. నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వ్యాపారంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. పై అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. ప్రోత్సాహం లభించే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా రేపు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నా అవసరమైనటువంటి వాటికే ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. పాత బాకీలు రావచ్చు లేదా ఆగిపోయినటువంటి డబ్బు చేతికి అందవచ్చు. అయితే అనవసరమైనటువంటి పెట్టుబడులు లేదా తొందరపాటు నిర్ణయాలను తీసుకోకపోవటం చాలా మంచిది. అదేవిధంగా ముఖ్యంగా పని విషయంలో మీ యొక్క నైపుణ్యం, క్రమశిక్షణ ఇతరుల దృష్టిని కూడా ఆకర్షిస్తాయి. ఆఫీస్లో హోదా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాలలో శాంతియుత వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపటం వలన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కొందరికి బంధువుల నుంచి శుభవార్తలు కూడా అందే అవకాశం ఉంటుంది. వివాహ విషయాలలో ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఆరోగ్య విషయంలో సాధారణంగా బాగానే ఉన్న అలసటి, నిద్రలేమి లాంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి జాగ్రత్త వహించాలి. పని ఒత్తిడి కొంచెం తగ్గించుకొని శరీరానికి విశ్రాంతి ఇవ్వటం చాలా మంచిది. ఆహారంలో జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు మనసులో తిరుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు దొరికే రోజనే చెప్పవచ్చు. మీరు తీసుకునే ప్రతి ఆలోచన వెనుక కారణం ఉంటుంది. అందుకే తొందరపాటు నిర్ణయాలు కాకుండా బాగా ఆలోచించి ముందుకు వెళ్ళాలనే భావన కూడా బలపడుతుంది. కొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించడం వలన మనసు బరువుగా అనిపించవచ్చు. కానీ అదే ఆలోచన శక్తి మీకు సరైనటువంటి దారిని చూపిస్తుంది. కొన్ని విషయాలలో ఇది ఇలా చేద్దాం వద్దా అనే సందిగ్ధత కూడా ఉంటుంది.
అది మీరు మీ యొక్క అంతరాత్మ బలం చాలా మాట్లాడే అవకాశం ఉంటుంది. మనసు చెప్పే మాటను నిశ్శబ్దంగా వినగలిగితే సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. గత అనుభవాలను గుర్తొచ్చి వాటి నుంచి పాఠాలను నేర్చుకోవాలనే భావన కూడా ఏర్పడుతుంది. ఇది భవిష్యత్తుకు చాలా ఉపయోగపడే రోజనే చెప్పవచ్చు. ఇతరుల మాటలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకుండా మీ యొక్క ఆలోచనలపై మీకే నమ్మకం పెరుగుతుంది. కొందరు నెగిటివ్ మాటలను మనసుకు తాకినా వాటిని పక్కన పెట్టే శక్తి మీలో ఏర్పడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం గురించి రాత్రి సమయంలో స్పష్టత రావచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు బాధ్యతలు కొంచెం ఎక్కువగా ఉండే రోజునే చెప్పవచ్చు. మీరు చేయాల్సినటువంటి పనులు పెరిగినా వాటిని తప్పించుకోవాలనే ఆలోచన కాకుండా నేనే చేయాలి అనే భావన బలపడుతుంది. ఇతరులను వదిలేసినటువంటి పనులు కూడా మీ భుజాలపై వేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది అలసటను ఇచ్చినా చివరికి మీ యొక్క గౌరవాన్ని కూడా పెంచుతుంది. పని లేదా కుటుంబ విషయాలలో మీపై నమ్మకం ఉంచి బాధ్యతలను కూడా అప్పగిస్తారు. మొదట భారంగా అనిపించినా ఒక్కొక్కటి పూర్తవుతుంటే ఆత్మ సంతృప్తి కూడా ఏర్పడుతుంది. మీ యొక్క క్రమశిక్షణ, నిబద్ధత వలన, పరిపూర్ణత వలన మీకు అనుకూలంగా మారుతాయి. కొన్నిసార్లు నేనే అన్ని మోస్తున్నాను అనే భావన కూడా రావచ్చు. కానీ రేపు ఆ బాధ్యతలే మీ విలువను కూడా పెంచుతాయి. అదేవిధంగా ఇతరులకు సహాయం ఎక్కువగా ఆశించకుండా మీరు మీ యొక్క శక్తిపై ఆధారపడతారు. అదే మీ బలం. అదేవిధంగా బాధ్యతల నుంచి తప్పించుకునే అవకాశం ఉన్నా మీరు అంగీకరించరు. ఇది భవిష్యత్తులో మంచి పేరు, స్థిరత్వాన్ని తీసుకొస్తుందనే మాటపై మీరు ఉంటారు. మొత్తంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు బాధ్యతల పరంగా పరీక్షించే రోజునే చెప్పవచ్చు. కానీ ఆ పరీక్షలో మీరు నిలబడతారు, బలపడతారు. అదేవిధంగా ఓర్పు, క్రమంగా నిజాయితీతో బాధ్యతలు నిర్వర్తిస్తే రేపటి రోజు మీకే గుర్తుండిపోయే రోజు అవుతుందనే చెప్పవచ్చు. మీ యొక్క ఆశాజనకమైనటువంటి భావనలు పెరుగుతాయి. పిల్లల ఆరోగ్యం, చదువు లేదా భవిష్యత్తు గురించి ఉన్నటువంటి ఆందోళన కూడా కొంత తగ్గుతుంది. వారి నుంచి సంతోషం కలిగించే మాటలు లేదా చిన్న చిన్న విషయాలను మీ యొక్క మనసును ఊరట కలిగిస్తాయి. సంతానం లేని వారు అయితే ఈ యొక్క విషయాలపై సానుకూల ఆలోచనలు పెరిగి సరైనటువంటి నిర్ణయాల వైపు అడుగులు వేయగలుగుతారు. వైద్యం, సలహాలు లేదా కుటుంబ పెద్దల మాటలు మేలు చేస్తాయనే చెప్పవచ్చు. పిల్లల విషయంలో ఓర్పు, ప్రేమతో వ్యవహరిస్తే సంబంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా మొత్తంగా రేపు సంతానపరంగా అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా గుర్తింపు పెరుగుతుంది కూడా. రేపటి రోజు మీరు చేసే పనులు, మీ మాట తీరు ఇతరులపై మంచి ప్రభావం కూడా చూపుతాయి. సమాజంలో లేదా మీ చుట్టూ ఉన్నటువంటి వారు మీ యొక్క సలహాలను విలువైనటువంటి సలహాలుగా భావిస్తారు. ఎక్కడైనా ఒక సమస్యకు పరిష్కారం చెప్పే వ్యక్తిగా మీరు ముందుకు రావచ్చు. ఇది మీపై ఉన్నటువంటి నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది. సామాజిక కార్యక్రమాలు, సమావేశాలు లేదా చర్చల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అక్కడ మీ యొక్క క్రమశిక్షణ, నిజాయితీ బయటపడుతుంది. కొందరు మిమ్మల్ని ఆదర్శంగా చూసే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అయితే ఇతరుల మాటలకు ఎక్కువగా లోనవ్వకుండా మీ యొక్క స్థాయిని కాపాడుకోవడం చాలా మంచిది. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు జీవిత స్థితిగతుల్లో క్రమంగా స్థిరత్వం ఏర్పడుతుంది.
గతంలో ఉన్నటువంటి సమస్యలు కూడా క్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది. పరిస్థితులు నెమ్మదిగా సర్దుకుంటాయి. అదేవిధంగా పెద్ద మెరుగుదల కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా వాటికి అనుగుణంగా మీరు మీకు మార్చుకునే శక్తి కూడా మీలో ఏర్పడుతుంది. కొన్ని విషయాలలో ఆగిపోయినట్టు అనిపించినా లోపల నుంచి పురోగతి జరుగుతూనే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రస్తుత పరిస్థితిని అంగీకరించి ముందుకు సాగితే మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. మీరు ఎక్కడ నిలిచారో స్పష్టంగా తెలుసుకునే అవకాశం రేపు ఉంటుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా కూడా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు మీరు అనుకున్న పనులు చివరిగా పూర్తి చేస్తారు. మొత్తంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు నెమ్మదిగా కానీ భద్రమైనటువంటి దిశలో సాగుతారు. ఓర్పు, క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో గౌరవ మర్యాదలను కూడా పెంపొందించుకుంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు కూడా ఏర్పడతాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు ముందుకు సాగుతారు. స్పందించినటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా సానుకూల సంభాషణలు చేస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు, సహనంతో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల సలహాలకు అనుకూలత ఏర్పడుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలను సాధిస్తారు. గొప్ప పనులు చేపడతారు. మీరు అనుకున్నది సిద్ధిస్తుంది. కీలక వ్యవహారాలలో శ్రద్ధగా పనిచేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. అవరోధాలను అధిగమిస్తారు. పెట్టుబడులు అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందున. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో సానుకూల సంభాషణలు చేస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆత్మసహనంతో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మనోధైర్యాన్ని పెంచుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ప్రయాణాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. బాధ్యతలు పెంచుకుంటారు. గౌరవాన్ని పెంచుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.